శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక పసిహృదయం. రాసినవారు ఆర్వి గుప్తా, బళ్ళారి. పూర్వం ఒకప్పుడు వెనిస్ దేశస్థులకు తుర్కీ దేశస్థులకు మధ్య యుద్ధం జరిగింది. యుద్ధంలో పట్టుబడిన శత్రువులను ఆ కాలంలో బానిసలుగా విక్రయించేసేవాళ్ళు. ఆ వాడుకను బట్టి హ్యామెట్ అనే తుర్కీ దేశస్థుడు వెనీసియన్లకు పట్టుబడ్డాడు. ఫ్రాన్సిస్కో అనే ఒక ధనికునికి ఇంటి పక్క బందీగా ఉన్నాడు. ఫ్రాన్సిస్కోకు ఒకే ఒక 5 ఏళ్ల కుమారుడు. ఆ పిల్లవాడు అస్తమానము హ్యామెట్ వద్దనే మసులుతూ ఎంతో చేరికగా ఉండేవాడు. అమాయకుడైన ఆ పిల్లవాని ముఖలక్షణాలలో హ్యామెట్కు దైవాంశ గోచరించింది. ఈ శత్రుదేశంలో హ్యామెట్కు ఆ పసివాడు ఒక్కడే ప్రాణమిత్రుడైనాడు. హ్యామెట్ ఎల్లప్పుడూ విచారంగా ఉండడం పిల్లవాడు గమనించాడు. ఇది సహించలేక అతను ఒక రోజున తండ్రి వద్దకు వెళ్ళి, నాన్న, మన ఇంటి ఎదుట ఒక తురుష్కుడున్నాడు. అతను ఎంత మంచివాడనుకున్నావు? కానీ ఎందుకో ఎప్పుడూ విచారంగా ఉంటాడు. అతని విచారం పోగొట్టి సరదాగా ఉండేటట్టు చేయాలి నువ్వు. చేయకుంటే వీల్లేదు అంటూ పట్టుబట్టాడు. మొదట ఫ్రాన్సిస్కో ఉదాసీనంగా ఊరుకున్నాడు. కానీ పసివాడు అదే పనిగా బ్రతిమాలేసరికి మరునాడు ఫ్రాన్సిస్కో పోయి హ్యామెట్ను చూశాడు. ఎన్నాళ్ల నుంచో మంచివాడు మంచివాడు అని మా పిల్లవాడు చెబుతూ వచ్చిన ఈ హ్యామెట్ నీవేనా అని అడిగాడు. అవును, 3 ఏళ్ల నుంచి ఈ జైలులో ఖైదీగా పడి ఉన్న ఆ దురదృష్టపు హ్యామెట్ నేనే. ఈ 3 ఏళ్లలోనూ ఈ రాక్షస దేశంలో నా క్షేమం కోరుకున్నవాడు ఈ పసివాడు ఒక్కడే. పవిత్రాత్ముడైన ఈ చిట్టివాణిని ఆ సర్వాంతర్యామి రక్షించుగాక అన్నాడు హ్యామెట్. హ్యామెట్, నేను నీకు చేయగల సహాయం ఉంటే చెప్పు, అందుకే ఇప్పుడు నేను వచ్చింది అన్నాడు ఫ్రాన్సిస్కో. జీవితానికంతటికీ అమూల్యమైన స్వాతంత్రాన్ని పోగొట్టుకొని శత్రుదేశంలో ఖైదీగా మగ్గిపోతూ ఉన్న ఈ దురదృష్టవంతునికి సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? నా స్థితి తలుచుకుని నాలో నేను కుమిలిపోవటం చూసి నీకు ఆశ్చర్యమవుతున్నదా అని ఎదురు ప్రశ్న వేశాడు హ్యామెట్. ఇప్పటికీ ఎంతోమంది మా వెనీసియన్లు మీ టర్కీ దేశంలో బంధించారు కదటయ్యా అని అడిగాడు ఫ్రాన్సిస్కో. నా దేశస్థులు చేసిన క్రూరకృత్యాలకు నేనా బాధ్యుణ్ణి? అయితే నీ దేశస్థులు చేసిన దుర్మార్గాలన్నింటికీ నీవే బాధ్యుడు అంటాను. నిజం చెప్పాలంటే నా మట్టుకి నేను తోడి మానవుణ్ణి బానిసగా చేసుకోవడానికి ఎన్నడూ ప్రయత్నించలేదు. మీ దేశస్థులను కొల్లగట్టి నేను ధనవంతుని కావాలని ఎన్నడూ కుతూహలపడలేదు అని బదులు చెప్పాడు హ్యామెట్. ఇలా చెబుతూ ఉండగానే అప్రయత్నంగా అతని కన్నుల వెంబడి బాష్పధారలు రాలాయి. వినయపూర్వకంగా ఒక్కసారి తలవంచి, దేవుడు దయామయుడు, ఆయన ఆజ్ఞను మానవుడు శిరసా వహించవలసిందే అన్నాడు నెమ్మదిగా. ఇప్పటి హ్యామెట్ ముఖలక్షణాలు చూసి ఫ్రాన్సిస్కో మనసు కరిగిపోయింది. హ్యామెట్, ఒక చిన్న పని చేశావంటే నీవు విడుదల అయ్యే మార్గం చెబుతాను.
ఈ ఊరిలో నా శత్రువు ఒకడు ఉన్నాడు. అతనిని ఎలాగైనా చంపావంటే నిన్ను విడుదల చేస్తాను అన్నాడు ఫ్రాన్సిస్కో. ఈ మాటలకు హ్యామెట్ ఉద్రేకపూరితుడై నిలువెత్తున లేచి, ఓయి నీచుడా, నీ వెనీస్ పట్టణమంతా ధారపోసినా నేను హంతకుడిని కాజాలను. మా జాతికంతటికీ స్వాతంత్రం సమకూర్చినా అటువంటి పని చేస్తాననుకోకు, పో అన్నాడు. అందుకు ఫ్రాన్సిస్కో హ్యామెట్ చేయి పట్టుకుని, ఈ క్షణం నుంచి మనం మునుపటి కంటే ఎక్కువ పరిచయము, ఎక్కువ సంబంధము కలిగి ఉందాము. హ్యామెట్, నీకు ఉన్నట్టే నాకు కూడా హృదయం ఉన్నదని, నీకు వలేనే నాకు దయాదాక్షిణ్యము ఉన్నవని తెలుసుకో. నా కొడుకు మీద ప్రేమ వల్లనే నాకు మొదట నీపైన అభిమానం కలిగింది. నిన్ను చూసినప్పటి నుంచి ఏ విధంగా నీకు సహాయపడాలో అని సంకల్పం కలిగింది. నిన్నను నిన్ను చూసిన తర్వాత నిన్ను విడుదల చేయించాలని నిశ్చయించుకున్నాను. ఈ నిశ్చయంతో నీ స్వభావం తెలుసుకోవడానికి నీకు పరీక్ష పెట్టాను. పరీక్షకు నిలిచినందువల్ల నీపైన నాకు ఉండిన గౌరవం హెచ్చయింది. ఇంతటి నుంచి నీవు విముక్తుడవైనావు. నీ అపరాధపు సొమ్ము నేను నీ యజమానికి చెల్లించి వేశాను. ఇందుకు నీవు చేయదగిన ప్రత్యుపకారం ఒకటే, ఈ నీ స్నేహితుడిని మరవకు అన్నాడు. ఈ మహోపకారానికి హ్యామెట్ ఎంతగానో ఉప్పొంగిపోయాడు. టర్కీ దేశానికి పోయే ఒక ఓడపైన అతనిని ఎక్కించి మరికొంత ధనం కూడా ఇచ్చి పంపాడు ఫ్రాన్సిస్కో. తన విడుదలకు కారకుడైన ఆ చిట్టివానిని కౌగిలించుకుని హ్యామెట్ చిన్నపిల్లవాని కంటే ఎక్కువగా ఏడవసాగాడు. వానిని అనేక విధాల దీవించి విడువలేక విడువలేక విడనాడిపోయాడు. హ్యామెట్ తన దేశానికి వెళ్లిపోయిన 6 నెలలకు ఒకనాటి తెల్లవారుజామున ఆకస్మికంగా ఫ్రాన్సిస్కో ఇల్లు అంటుకున్నది. అప్పుడు అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. తీరా జనానికి మెలకు వచ్చేటప్పటికీ ఇల్లంతా అంటుకుని ఆ మంటలలోకి చొరటానికి ఏమాత్రం సాధ్యం కాలేదు. ఈ స్థితిలో ఫ్రాన్సిస్కో చిన్న కుమారుడు ఇంటి లోపల ఉండిపోయినట్టు తెలియవచ్చింది. ఆ దుఃఖం ఇటువంటిది అని చెప్పలేనికి వీలు ఎవరితరం. కొడుకును రక్షించుకోవడానికి మంటల్లోకి ఉరకబోయాడు. కానీ అందరూ ఫ్రాన్సిస్కోను ఆపు చేశారు. అతను, నా చిట్టివాడిని రక్షించండి, పుత్రభిక్ష పెట్టండి, నా ఆస్తి అంతా బహుమతిగా తీసుకోండి అంటూ గగ్గోలు పెట్టాడు. డబ్బుకు ఆశపడి పిల్లవాడిని రక్షించడానికి చాలామంది ప్రయత్నించారు. కానీ లాభం లేకపోయింది. ఇంతలో ఒక మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ మంటల్లో చొరబడ్డాడు. వెంటనే పొగలు మేఘమండలానికంటా కమ్మేయడం చేత అతను ఆ మంటలో పడి చచ్చిపోయి ఉంటాడని నిశ్చయించారు. కానీ మరుక్షణమందే ఒక వ్యక్తి ఆ మంటలలో నుంచి, పొగలలో నుంచి ఒక బిడ్డను చంకనెత్తుకుని రావడం చూసి జనమంతా జేజేలు కొట్టారు. క్షేమంగా బయటికి వచ్చిన ఆ బిడ్డ ఫ్రాన్సిస్కో కొడుకేనని తెలిసి వారు ఉప్పొంగిపోయారు. ఇక ఆ తండ్రి సంతోషం చెప్పాలా? తన చిట్టివాడిని రక్షించి తీసుకువచ్చిన ఆ పుణ్యాత్ముడు ఎవరా అని ఫ్రాన్సిస్కో నిదానించి చూశాడు. కానీ బూడిదలోనూ బొగ్గుమసిలోనూ కప్పడిపోయిన ఆ మనిషి ఎవరో ఆనవాలు దొరకలేదు. మహానుభావ, ఇదిగో ఇప్పటికి ఇది తీసుకో, రేపటి రోజున నా ఆస్తి అంతా నీకు రాసిస్తాను అంటూ బంగారం నాణాలు గల ఒక సంచి ఇయ్యబోయాడు ఫ్రాన్సిస్కో. నాకా బహుమానమా? వద్దయ్యా వద్దు, నాకు నీ బహుమతి అక్కర్లేదు అంటూ నిరాకరించాడు ఆ వ్యక్తి. ఈ గొంతుక లోగడ ఎరిగి ఉన్నదేనని తోచి ఫ్రాన్సిస్కో పరికించి చూశాడు.
చూస్తూనే, అరే నీవా, హ్యామెట్వా అంటూ అతనిని కౌగిలించుకున్నాడు. 6 నెలల కిందట తన విడుదల చేసి పంపిన హ్యామెట్ తిరిగి బందీగా తన దేశం రావడం చూసి ఫ్రాన్సిస్కో ఎంతో ఆశ్చర్యపోయి, మళ్ళీ ఎలా వచ్చావు హ్యామెట్ అని ఎంతో ఆత్రంతో అడిగాడు. అదంతా దేవుని కృప అని ముక్తసరిగా జవాబు చెప్పాడు హ్యామెట్. అవునులే, నీవు మళ్ళీ ఎలా వచ్చావో చెప్పు హ్యామెట్ అని వేగిరపాటుతో మళ్ళీ అడిగాడు ఫ్రాన్సిస్కో. నీవు దయతో నన్ను విముక్తుని చేసి సాగనంపావు. నేను నా అదృష్టానికి సంతోషిస్తూ నా దేశం చేరుకునేసరికే మీ వెనీషియన్లు నా తండ్రిని బందీ చేసి బానిసగా తీసుకుని ఓడ ఎక్కించారు. అప్పుడు నేను నా తండ్రిని బంధించిన వారి వద్దకు ఉరుకులు వేసుకుంటూ పోయి, అయ్యా, నా తండ్రి వృద్ధుడైపోయాడు. ఆయనను బాధిస్తే మీకు కలిసొచ్చేదేమున్నది? నేను నా తండ్రి కంటే దృఢకాయుణ్ణి, మీకు సేవ చేయడానికి శక్తి కలవాడను. కనుక ఆయనను వదిలిపెట్టి బదులుగా నన్ను పట్టుకుపోండి అని చెప్పి నీవు నాకు కానుకగా ఇచ్చిన డబ్బు నా తండ్రిని విడుదల చేయించడానికి ఉపయోగించాను. నేను పరిపరి విధాల వేడుకునేటప్పటికీ ఆయన దయతలిచి నా తండ్రిని వదిలి నన్ను బానిసగా తీసుకున్నాడు. మా తండ్రి ప్రయాణం చేయవలసిన ఆ ఓడ మీదే నేను బయలుదేరి మళ్ళీ ఈ పట్టణం చేరుకున్నాను. ఈసారి నేనెంతో ఇష్టపడి మీ దేశానికి బానిసగా వచ్చాను. కానీ మనసులో ఏమాత్రం బాధపడలేదు. పరమేశ్వరుడు ఇది ఒక మంచికే చేసి ఉంటాడని నమ్మి కాలక్షేపం చేస్తూ ఉండగా నా ఊహ నిజమేనని తేలింది. నేను మళ్ళీ బందీగా ఉండడం చేతనే హ్యామెట్ కృతజ్ఞుడు కాడని నీకు రుజువయింది. అంతకంటే ముఖ్యంగా నేను నిమిత్తమాత్రుడనై పసివాడి ప్రాణాలు నిలిపి నీకు సౌఖ్యం చేకూర్చగలిగాను అంటూ తన కథ వినిపించాడు హ్యామెట్. చిత్రమైన ఈ చరిత్ర విన్నప్పటి నుంచి వారుభయుల మధ్య ప్రేమాభిమానాలు ఎక్కువగా అల్లుకుపోయాయి. హ్యామెట్, నా ఆస్తి అంతా నువ్వు తీసుకో, నువ్వింక నాతో ఇక్కడనే ఉండిపో అని ఎన్నో విధాల బతిమాలాడు ఫ్రాన్సిస్కో. కానీ అతనికి మనస్కరించలేదు. మహాత్యాగి అయిన హ్యామెట్ రుణం తీర్చుకోవడానికి గత్యంతరం కనబడక ఫ్రాన్సిస్కో చివరకు చేయగలిగినంత ఉపకారం చేయడానికి నిశ్చయించుకున్నాడు. ఈసారి మళ్ళీ హ్యామెట్ను విడిపించడమే కాక వెనీస్కు బానిసలుగా తీసుకురాబడే తుర్కీ దేశస్థులను విడిపించడం కోసమే తన యావదాస్తిని వినియోగిస్తానని ప్రకటన చేశాడు. తరువాత హ్యామెట్ పసివానిని విడవలేక విడవలేక ఎలాగో మనస్సు కుదుటపరుచుకుని తిరిగి తన దేశం వెళ్ళిపోయాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.